నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, లాస్ట్ వీక్లో అమ్మవారికి నేను శారీ బొట్టు గాజులు పెట్టానని చెప్పేసి. అయితే ఆ వీక్ అనేది పూజారి అమ్మవారికి అలంకరించలేదు నా శారీ. సో చాలా డిసప్పాయింట్ అయ్యాను నేను, ఎందుకు అమ్మవారికి నా శారీ కట్టించలేదని అడిగితే, లేదమ్మా నెక్స్ట్ వీక్ కట్టిద్దాం ఖచ్చితంగా, మార్నింగే వచ్చేసాయి అన్నాడు. సో నేను ఈరోజు మార్నింగే వెళ్ళాను, ఫ్రైడే రోజు మార్నింగే వెళ్ళాను. నాకైతే అసలు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం శారీ కట్టేయకపోవడమే మంచిది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వీక్ నాకు అమ్మవారిని అభిషేకం తర్వాత అలంకరించే అవకాశం దొరికింది. సో ఎంతమందికి దొరుకుతుంది అవకాశం? బయట నుంచి మనం దర్శించుకోవడం వేరు, మన గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉండి అమ్మవారికి చీర కట్టించి అలంకరించడం అంటే నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది. సో నాకెందుకు అక్కడ ఉన్నంతసేపు చాలా పాజిటివ్ ఫీలింగ్ కల్పించింది. మొత్తానికైతే అమ్మవారు నా చీరలో ఎలా ఉన్నారో ఒక కామెంట్ అయితే చేయండి. చాలా ప్రేమతో తీసుకున్నాను, ఎందుకు నాకు అలా అనిపించి తీసుకున్నాను. మొత్తానికైతే మా గల్లీ అమ్మవారు ఎలా ఉన్నారు. ఖచ్చితంగా ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ కాళీమాత అమ్మవారు. మీరు ఏమైనా కోరికలు ఉంటే ఖచ్చితంగా కోరుకుని ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. So ఇక్కడ.
ఆహా, తీసుకున్నారా? తీర్థం, తీర్థ ప్రసాదం కూడా. మీరు ఇంకా వీటితో ఈ పది పదకొండు కాదు, ఇంకా ఇరవై ముప్పై ఇచ్చిన.